నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించాలన్నది పట్టుదలగా ఉంది. కానీ బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ చేయడానికి దాదాపుగా తొంభై రోజులు సమయం పడుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమో ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ కల్పిస్తామంటున్నారు. సుప్రీంకోర్టు ఫిఫ్టీ పర్సెంట్కి మించడానికి వీల్లేదనేది ఒక నిబంధనలు తీర్పిచ్చారు. మరి ఈ ప్రక్రియలోనే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా స్థానిక సంస్థలపైన ప్రభుత్వం ఒక విధంగా సందిగ్ధలో ఉంది. అయితే టెన్యూర్ ప్రకారం అయితే ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు టెన్యూర్ ముగుస్తుంది, మార్చిలో మున్సిపల్ ఎన్నికలు టెన్యూర్ ముగుస్తుంది. జూన్ నెల ప్రాంతంలోకి అయ్యేసరికి జిల్లా పరిషత్తులు కూడా దాని యొక్క కాల పరిమితి ముగుస్తున్నాయి. అయితే ఈ యొక్క ఆలస్యం వల్ల ఏమైతే రిజర్వేషన్ ప్రక్రియలు ఉన్నాయో అవన్నీ కూడా ఆలస్యం అయితే ఫిబ్రవరిలో జరగాల్సిన పంచాయతీ ఎన్నికలు మార్చిలో జరుగుతాయి. మార్చిలో జరగాల్సిన మున్సిపల్ ఎన్నికలు బహుశా ఏప్రిల్, మే. మరి ఈ మధ్యలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మరి ఎగ్జామ్స్ కూడా పరిగణలో తీసుకుంటారు. మరి మున్సిపల్ ఎన్నికలు జరిగే తీరు ఏప్రిల్, మే నెలలో అన్నప్పుడు ఆటోమేటిక్గా చాలామంది అన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు కూడా మున్సిపల్ ఎన్నికలకి సంసిద్ధంగా ఉన్నారు. అంతేకాదు మరి జిల్లా పరిషత్ ఎన్నికలు కూడా సెప్టెంబరా లేకపోతే అక్టోబర్ అనేది, మరి సెప్టెంబర్ జూన్ వరకు టైం ఉన్నప్పుడు కూడా సెప్టెంబర్లో రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేస్తే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్నిక కూడా సెప్టెంబరు లేక అక్టోబర్ వరకు జరిగే అవకాశం ఉంది. అంటే బిఫోరే జరుగుతుంది. కానీ మరి ఈ ప్రక్రియ, రిజర్వేషన్ ప్రక్రియ తేలాలి, జనాభా సేకరణ కొనసాగుతుంది. మరి జిల్లాల వారీగా జరుగుతున్న తీరు చూస్తే కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి షెడ్యూల్ ప్రకారమే ముందుగా ఎన్నికలు జరిగే అవకాశం లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి బహుశా సెప్టెంబర్, అక్టోబర్ జిల్లా పరిషత్ ఎన్నికలు అయితే ఏప్రిల్, మే నెలలో మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఫిబ్రవరి, మార్చిలో పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. మరి ఈలోపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్గా ఉన్న నీలం సాహ్ని గారి యొక్క పదవీ కాలం కూడా ఇంకొక మూడు నాలుగు నెలల్లో ముగుస్తుందట. మరి ఒకవేళ ఆ పదవీ కాలం ముగిసేలోపు మరి ఈవిడేమైనా పంచాయతీ ఎన్నికలు జరిపే అవకాశం ఉందా? ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందా? వెయిట్ చూడాలి. ఒకవేళ ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారి పదవీ కాలం ముగిసినా మరి ఆ కమిషనర్కి ఎవరో ఒకరు రావాల్సిందే కదా, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్నో లేదంటే ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్నో, లేదనుకుంటే ఇంక ఎవరినో ఒకరిని ప్రభుత్వం నియమిస్తుంది. ఎవరన్నా సరే మూడు నెలల్లో పదవీ విరమణ చేస్తే నీలం సాహ్ని గారు వారి ప్లేస్లో కొత్త కమిషనర్ నియమించడం ప్రభుత్వం అది లాంఛనంగా జరిగే ప్రక్రియ. అది ఎవరన్నా కూడా ఎన్నికల ప్రక్రియ జరిపించాల్సిందే, అది పెద్ద ఆలస్యం కాదు. రిజర్వేషన్ ప్రక్రియ బీసీ రిజర్వేషన్ దాని మీదే కుల గణన జరుగుతున్నప్పుడు మరి ఆ జనాభాకు అనుగుణంగా ఏ ప్రాంతాల్లో జనాభా నిష్పత్తి ప్రకారమే రిజర్వేషన్ జరగాలి. చాలామంది ఈవేళ బీసీలు కూడా రిజర్వేషన్ కల్పించాలి, ఎక్కువ స్థానాలు కావాలని చెప్పి బీసీ సంఘాలు అన్ని సామాజిక వర్గాలు ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వాలు కూడా బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాయి. మరి ఈ క్రమంలో చూస్తే ఎన్నికల ప్రక్రియ కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఎన్నికలకి సిద్ధంగా ఉండండి అని చెప్పి ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలకి పదే పదే చెప్తూనే ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. పంచాయతీ ఎన్నికలకి రెడీగా ఉన్నారు. గ్రామ పంచాయతీల్లో పార్టీ పరంగా గతంలో పార్టీ రహితంగా జరిగాయి, ఒక్కొక్క సందర్భంలో పార్టీ పరంగా జరిగాయి. మరి ఈసారి పార్టీ పరంగా జరుగుతాయా పంచాయతీ ఎన్నికలు, పార్టీ రహితంగా జరుగుతాయా చూడాలి. మున్సిపల్ ఎన్నికలు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ఇరవై ఏళ్ల క్రితం చూస్తే డైరెక్ట్ ఎన్నికలు మే మున్సిపల్ చైర్మన్ కానీ మేయర్ కానీ డైరెక్ట్గా ఎన్నుకునేవాళ్ళు, కార్పొరేటర్లు మరి పార్టీ గుర్తు మీద గెలిచేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, కార్పొరేటరే మేయర్ అభ్యర్థి అవుతాడు, లేకపోతే మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి అవుతాడు. మరి ప్రభుత్వం మరి పార్టీ జెండా ప్రకారం వెళ్తుందా లేదంటే పార్టీ రహితంగా వెళ్తుందా చూడాలి. మరి ఎలా వెళ్ళినా కూడా అధికార పార్టీ ఈసారి ఖచ్చితంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ గెలుపు దిశగా అడుగులు వేయడానికి ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వ్యూహం రూపొందించారు. ఎమ్మెల్యేలు కూడా ఆయా నియోజకవర్గాల్లో ఖచ్చితంగా టీడీపీ ఉన్న చోట టీడీపీ అధిక స్థానాలు గెలవాలి, జిల్లా పరిషత్ కానీ మండల పరిషత్ కానీ మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ సర్పంచ్లు కానీ. జనసేన ఉన్న చోట జనసేన సీట్లు ఎక్కువ గెలవాలనేది పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చారు. ఏదేమైనా ఈ స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కొంత సందిగ్ధ ఉన్నప్పటికీ కూడా నాయకులు కొంత డైలమా ఉంది. కానీ ఎమ్మెల్యేలు కూడా ఆ దిశగానే ఎన్నికలు జరుగుతాయి. ఒక నెల ఆలస్యమైనా ఎన్నికలు జరగడం ఖాయం కాబట్టి ఇప్పుడు నుండే ఒక్కొక్క డివిజన్ని జనాభా సేకరణకు అనుగుణంగా, అంటే జనాభాకు ఆ ప్రాంతంలో ఉన్న జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళని ఎక్కడికక్కడ ఏ జనాభాని ఏ డివిజన్కి పెట్టాలి, డివిజన్ల వారీగా కూడా ఒక సమీకరణ కార్యక్రమం చేపట్టే ప్రక్రియలో ఎమ్మెల్యేలు నిమగ్నమై ఉన్నారు. మరి ఏదేమైనా ఎన్నికలు జరిగే తీరు కొంత ఆలస్యమైనా ఎన్నికలు జరగడం పక్కా. ఎమ్మెల్యేలు అధికార పార్టీ పరంగా ఖచ్చితంగా అన్ని స్థానాల్లో గెలుపు తీసుకు అడుగులు వేయడానికి వ్యూహం రూపొందిస్తున్నారు. మరి పదవులు చేస్తున్న వాళ్ళు కూడా మళ్ళా పదవుల కోసం ఆశించే ప్రయత్నం మళ్ళా జరుగుతుంది. మరి మిగిలిన వాళ్ళు అదే పార్టీలో ఉన్న నాయకులు మళ్ళీ వాళ్ళనే కంటిన్యూ చేస్తే మిగిలిన పార్టీ నాయకులు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారా? మరి సీనియారిటీకి ప్రయారిటీ ఇస్తారా? పార్టీని నమ్ముకున్న వాళ్ళకి కాకుండా పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి మళ్ళీ పదవులు ఇస్తారా? వీటి మీదే గందరగోళం నడుస్తుంది రాజకీయ పార్టీలో. మరి ఎన్నికల షెడ్యూల్ స్టార్ట్ అయితే కానీ వీటన్నిటికీ పరిష్కారం వచ్చే అవకాశం కనిపించడం లేదు. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.